కనిపించని శత్రువు పార్ట్ 12. అవనీ లవ్స్ అలోక్. రచయిత శ్వేతాన్షి గారు. కథలోకి వెళ్దామా? ఆ మేడంకి హెల్త్ బాలేదు, కొంచెం జాగ్రత్తగా చూసుకో, నాకు పని ఉంది అని హడావిడిగా వెళ్ళిపోయారు. మత్తులో ఉన్న మీరు కొద్ది కొద్దిగా స్పృహలో ఉండి దగ్గరికి వచ్చిన మమ్మల్ని ముట్టుకున్న చేతికి దొరికిందల్లా మీదకి విసురుతున్నారు. మీ రూమ్లోకి వచ్చిన నాకు చుక్కలు చూపించారు. రూమ్ మొత్తం గందరగోళం చేశారు. మీ వల్ల నాకు కూడా గాయం అయ్యింది. తన చేతికి కట్టిన బ్యాండేజ్ని చూపిస్తుంది. మీరు వామిటింగ్ కూడా చేసుకున్నారు. అలాగే మమ్మల్ని ఉంచడం బాగోదని ఎలాగోలా కష్టపడి మిమ్మల్ని ఒప్పించి లైట్స్ ఆఫ్ చేసి డ్రెస్ చేంజ్ చేయబోయాను. విప్పే వరకు బాగానే ఉన్నారు. ఆ తర్వాత నన్ను దూరంగా నెట్టేసి బెడ్షీట్ కప్పుకొని ఒక గాజు ముక్క పట్టుకొని దగ్గరికి వస్తే పొడి చేస్తా అని బెదిరించారు. ఎంతలా అంటే నిజంగా పొడి చేసే అంతలా బెదిరించారు. మత్తులో ఏదో కలవరిస్తూ ఉన్నారు. అదేంటో నాకు సరిగా వినపడలేదు. దాంతో నేను అక్కడే ఉన్న సోఫాలో కూర్చొని మిమ్మల్ని గమనిస్తూ ఎప్పుడు నిద్రపోయానో కూడా తెలియదు. మార్నింగ్ నేను లేచేసరికి మీరు బెడ్షీట్గా నిండుగా కప్పుకొని నిద్రపోతూ కనిపించారు. నేను ఫ్రెష్ అయ్యొద్దామని అలా వెళ్ళొచ్చేలోపు మీరు రూమ్లో లేరు. హోటల్ మొత్తం వెతికాను, చుట్టుపక్కల కూడా చూశాను, కానీ మీరు ఎక్కడా కనిపించలేదు. మేడం సార్ వచ్చి అడిగితే ఏం చెప్పాలా అని భయంగా నా కాళ్ళు చేతులు ఆడడం లేదు. అప్పుడే ఆర్నవ్ సార్ మళ్ళీ మీకోసం వచ్చి మీరు కనపడలేదని నన్ను తిట్టి జాబ్లో నుండి తీసేశారు అని జరిగిందంతా చెప్పి ఒక నిట్టూర్పు విడిచింది ఆ అమ్మాయి. ఏం చేస్తున్నానో తెలియక వాళ్ళ నుండి కాపాడి ఇక్కడికి తీసుకొస్తే నేను తనని పడుకోబెట్టి బెడ్షీట్ కప్పబోతుంటే నా తల కూడా పగలకొట్టింది ఈ మహాతల్లి. చూడన్నయ్య, ఆ పోకిరీల నుండి కాపాడితే కనీసం thanks చెప్పకపోగా రక్తం కళ్ళ చూసింది అని కోపంగా చెప్పాడు ఆర్నవ్. ఆర్నవ్ మాటలకి అలోక్ కోపంగా చూడటంతో, సారీ వదిన, మీకు ఇదంతా చెప్దామని నిన్నటి నుండి ఎదురు చూస్తున్నా. ఇంకా మీకోసం కాలేజ్ ముందే ఒక రోజంతా వెయిట్ చేశా. అంజలిని అడుగు, మీ గురించి అయినా చెప్పలేదు. కావాలంటే మీ ఫ్రెండ్ని అడగండి అని మళ్ళీ చెప్తాడు ఆర్నవ్. అవును అన్నట్టు తల ఊపుతుంది అంజలి. అంతా విన్న అవనికి కలలా ఉంది. ఇదంతా నిజమేనా అనే డౌట్ కూడా వస్తుంది. కానీ నిజం కళ్ళ ముందు ఉంటే నమ్మకుండా ఉండలేకపోతుంది. మొత్తానికి అవని మనసు కుదుటపడింది. అదంతా వింటున్న అంజలి కూడా అంజలి అమ్మయ్య అనుకుంటుంది. పనికిమాలిన వాడు అనుకున్నా కానీ ఇంత పెద్ద నిజం చెప్పి అవనిని కాపాడావు. వామ్మో, నువ్వు రాకపోయి ఉంటే ఆ ఊహే భయంకరంగా ఉంది. మొత్తానికి మాకు మంచి చేసి మంచోడివి అనిపించుకున్నావు, నచ్చావురా అని మనసులో అనుకుంటుంది అంజలి. అలోక్కి అయితే ప్రాణం పోయి ప్రాణం తిరిగి వచ్చినట్లు అయ్యింది. ఎందుకంటే అవనికి ఏదైనా అయితే యాక్సెప్ట్ చేసే అంత ధైర్యం అలోక్కి ఉంది. కానీ అది తట్టుకోలే అవని ఏదైనా చేసుకుంటే మాత్రం అలోక్ తట్టుకోలేడు. అవని గురించి ఆలోచించి 2 రోజులుగా తిండి నిద్ర లేకుండా పిచ్చివాడిలా తిరుగుతున్నాడు అలోక్. ప్రశాంతంగా ఉన్న అవనీని చూసి అలోక్ కూడా స్థిమితపడతాడు. అప్పుడు అవని దగ్గరికి వచ్చి, వాడు నా తమ్ముడు ఆర్నవ్, ఈ మధ్యే స్టేట్స్ నుండి వచ్చి మీ కాలేజ్లో జాయిన్ అయ్యాడు. వాడిని నువ్వు నమ్మొచ్చు, నీకు ఇంకా డౌట్ ఉంటే అంటుండగానే అవని అలోక్ని గట్టిగా హగ్ చేసుకొని I love you Raghava, నన్ను వదిలి వెళ్ళకు ప్లీజ్ అంటుంది. అన్నయ్య, నువ్వు మాకు తెలియకుండా పెళ్లి చేసుకున్నావా ఎప్పుడు అని అడుగుతాడు ఆర్నవ్. నానమ్మ తాతయ్య వాళ్ళని పెళ్లిని చూడడానికే బ్రతికున్నాం అంటారు, ఈ విషయం తెలిస్తే ఇప్పుడే పోతారు అని కొంటిగా అన్నాడు ఆర్నవ్. అలోక్ ఆర్నవ్ కాలర్ పట్టుకొని చంపేస్తారా నిన్ను ఈ విషయం గనుక ఇంట్లో చెప్తే. అయినా ఇదంతా నువ్వు చేసిన పెంట, ఈ పెళ్లి జరగడానికి కారణం నువ్వే. నువ్వు తనని తీసుకువెళ్ళి ఉండకపోయుంటే ఇలా జరిగి ఉండేదే కాదు. కాసేపు నన్ను అవనీని బ్రతుకుండగానే చంపేశావు. ఏమో అన్నయ్యా, ఆ రోజు నేను బాగా తాగేసి ఉన్నా, నాకు ఓపిక లేకున్నా ఆడపిల్ల కదా అని హెల్ప్ చేస్తే కనీసం thanks కూడా చెప్పకుండా ఒక్క దెబ్బతో నా మత్తు దిగేలా చేసింది వదిన. వాళ్ళ మాటలు వింటున్న అవని ఇద్దరిని మార్చి మార్చి చూస్తుంది. ఇద్దరూ దాదాపు చూడడానికి ఒకేలా ఉన్నారు. ఇంకా ఆగలేక అవని మీ ట్విన్సా అని అడుగుతుంది. అయ్యో లేదు వదిన, నేను చిన్నపిల్లాడిని, నాకు అన్నయ్యకి చాలా ఇయర్స్ గ్యాప్ ఉంది, అన్నయ్య చాలా పెద్దోడు నాకంటే అని చెప్తాడు ఆర్నవ్. నువ్వు చిన్నపిల్లాడివా? చిన్నపిల్లల్ని ఎత్తుకుపోయేలా ఉన్నావు నువ్వు, నీ జుట్టు గడ్డం, ఏదో లైఫ్ ఫెయిల్యూర్ అయినా అర్జున్ రెడ్డి అనుకుంటున్నావా అని అంజలి సెటైర్కి అందరూ నవ్వుతారు. కానీ ఆర్నవ్కి బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆర్నవ్ నిజంగానే లవ్ ఫెయిల్యూర్ కాబట్టి. కానీ ఆ బాధని పైకి కనిపించకుండా అందరితో కలిసి నవ్వుతాడు. ఇప్పటిదాకా టెర్రస్ పైన ఉన్న అందరూ కిందకి వెళ్తుంటే అవని అలోక్ని ఆపి నేను నీతో వచ్చేస్తా శాశ్వతంగా అని సిగ్గుపడుతూ అనగానే, ఎప్పటి నుంచో ఈ మాట కోసం ఎదురు చూస్తున్నా బుజ్జమ్మ. అలోక్ అవని నోటి నుండి ఆ మాట వినగానే ఆనందంతో ఎత్తుకుని చుట్టూ తిప్పుతాడు. కిందకు దించు, కళ్ళు తిరుగుతున్నాయి అని అవని అలోక్ని ఆపే ప్రయత్నం చేస్తుంది. అలోక్ చాలాసేపు అలా ఎత్తుకొని తిప్పుతూనే ఉంటాడు. హలో ప్లీజ్ ఆపు, నాకు అసలే నీరసంగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి అని అవని అలోక్కి చెబుతుంది. అవని హెల్త్ కండిషన్ తెలుసు కాబట్టి వెంటనే ఆపేస్తాడు అలోక్. అవని కిందకి దించి ఈవినింగ్ డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని డైరెక్ట్గా మా ఇంటికి వెళ్దాం అని చెబుతాడు అలోక్. అవని కూడా నవ్వుతూ సరే అని తల ఊపుతుంది. అవని రూమ్లో దించేసి జాగ్రత్తగా చూసుకోమని అంజలికి చెప్పి ఇంటికి వెళ్దాం పద అర్నవ్ అని తీసుకుని అలోక్ వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన అలోక్ ఊరి చివరన ఒక కొండపైన కారు ఆపుతాడు.
కార్లో నుండి కిందకి దిగిన అలోక్ వెనకాలే ఆర్నవ్ కూడా దిగి ఎందుకన్నయ్యా ఇక్కడ అని అడుగుతాడు. పెట్టిన కళ్ళతో కోపంగా ఆర్నవ్ గల్లా పట్టుకొని అసలు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావురా? USA నుంచి వచ్చింది ఏం చేద్దామని? నీకు సంబంధం లేని విషయాల్లో వేళ్ళు పెట్టకు ఆర్నవ్. అసలు అవనిని తీసుకుని వెళ్ళి ఏం చేద్దాం అనుకున్నావురా అని అడుగుతాడు అలోక్. కాలర్ మీద ఉన్న అలోక్ చేతులు ఆర్నవ్ తీసేస్తూ అసలు నువ్వు అవనితో ఏం చేస్తున్నావు? తన మెడలో తాళెందుకు కట్టావని అడుగుతాడు. అలోక్ వంకరగా నవ్వుతూ నువ్వు తన జీవితాన్ని చీకటి చేసి తనని నాశనం చేద్దాం అనుకున్నావు. కానీ నేను తన జీవితంలో వెలుగును నింపి ఆ తరువాత తను సంతోషంగా ఉన్న సమయంలో నాశనం చేద్దామనుకున్నా అని చెప్తాడు. నమ్మాలో లేదో తెలియని అర్ణవ్ ఆశ్చర్యంగా నిజమా అన్నయ్య అని అడుగుతాడు. అవును, తను నాన్నని చంపేసి నువ్వు తనని సగం చంపేశావు. అప్పుడే తాను సూసైడ్ చేసుకుని చచ్చిపోవాలనుకుంది. కానీ తనంతట తాను చనిపోతే మన పగ ఎలా తీరుతుంది చెప్పు? తనని నమ్మించా. అలాంటి వాళ్ళు ఊరకనే ఎవరినీ కూడా నమ్మరు. అందుకే తాళి కట్టేశా. తాళి కట్టడం వల్ల తను నా నుంచి ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు. ఎందుకంటే అది తను తాళికిచ్చే గౌరవం. కానీ నువ్వు మధ్యలో వచ్చి అంతా చెడగొట్టేశావు కదరా. ఇప్పుడు అది మన ఇంటికి తీసుకెళ్ళమని గోల చేస్తుంది. ఎక్కడితోనే తనను ముగిద్దామనుకునే సమయానికి నువ్వు వచ్చావు కదా, మళ్ళీ మొదటికి వచ్చేలా ఉంది ఆర్నవ్ని కోపంగా అంటాడు అలోక్. సారీ అన్నయ్య, నాకు ఇదంతా తెలియదు కదా. నువ్వు అసలే మంచోడివి, దాన్ని క్షమించే ఉంటావు అనుకున్నా. తను ఇక్కడ ఉన్న విషయం తెలుసుకొని నా వల్ల కాక వచ్చేశాను. నా చేతులతో నాశనం చేద్దామనుకున్నాను. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.